Hi hello everyone, welcome to my channel Joy of Life. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఈశ్వర ఇచ్చ. గోధుమ పిండి బెల్లంతో చాలా హెల్దీ కేక్ చూపిస్తున్నాను ఇవాళ నేను. దీనికి ఒకటిన్నర గ్లాస్ గోధుమ పిండిని తీసుకొని మనం జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎలాంటి ఆటా, పిల్స్బరీ ఏదైనా వాడచ్చు గోధుమ పిండి. అండ్ తర్వాత ఒక మిక్సీ జార్లో త్రీ బై ఫోర్త్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. బెల్లం తురుముకొని చక్కగా తీసేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలైనా లేదా బెల్లం పౌడర్ ఉంటే తీసేసుకోవచ్చు, జాగరి. అండ్ దీనికి అర గ్లాస్ పెరుగు, ఫ్రెష్ పెరుగే తీసుకోవాలన్నమాట. అండ్ పావు గ్లాసు నూనె, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ జల్లించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా జల్లించి తీసుకోవాలి. దీనివల్ల బెల్లం ఏమైనా సరిగ్గా గ్రైండ్ అవ్వకపోతే మనకి యూజ్ అవుతుంది అనమాట. మిక్సీ పట్టే తీసుకోవాలి. అండ్ దీనిలో కాచిన పాలు ఒక గ్లాస్ పడితే అవి కొంచెం కొంచెం పోసుకుంటూ ఒకే డైరెక్షన్లోనే కేక్ని మనం మిక్స్ చేసుకుంటాం ఇక్కడ. అండ్ వెనీలా ఎసెన్స్ మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ తీసుకున్నాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ తీసుకోవచ్చు. రెండు యాలక్కాయలు మనం బెల్లం మిక్సీ వేసినప్పుడు పట్టుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను, ఆప్షనల్ ఇది, వేస్తే చాలా బాగుంటుంది. కాజు, కిస్మిస్, బాదం తీసుకొని ఒక బౌల్లో ఒక టీ స్పూన్ గోధుమ పిండి వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం చేసుకున్న కేక్ మిశ్రమంలో దీన్ని యాడ్ చేసుకుందాం. ఇలా కలిపి పెట్టుకొని కలుపుకోవటం వల్ల మనం డ్రై ఫ్రూట్స్ అనేవి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట అంతా మనకి. మనం ముందుగా మిక్స్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కేక్లో వేసుకొని మరొకసారి మనం కేక్ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుందాం అన్నమాట. తర్వాత ఒక మందపాటి గిన్నెను తీసుకొని దానిలో ఒక టూ త్రీ డ్రాప్స్ నెయ్యి అలా వేసుకున్నా చాలు. మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక గోధుమ పిండితో వేసుకొని ఇట్లా డస్టింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అనమాట ఇది. దీనివల్ల కేక్ అడుగు భాగం కూడా అడుగు భాగం కూడా మనకి చాలా మంచి కలర్లో వస్తుందన్నమాట. తర్వాత మనం చేసుకున్న కేక్ మిశ్రమాన్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక టూ టైమ్స్ గిన్నెని ఇట్లా ట్యాప్ చేయాలి. దానిలో ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకుందాం ఇట్లా. ఇక్కడ మీరు ప్రెషర్ కుక్కర్, కడాయి ఏదైనా వాడచ్చు. గిన్నెని ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేయాలి. ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేశాక మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒక స్టాండ్ పెట్టి మనం చేసుకున్న కేక్ మిశ్రమం ఉన్న గిన్నెని ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇది ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది దీనికి. మీరు అడుగున ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకొని డైరెక్ట్గా గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, తర్వాత మిగిలిన రిమైనింగ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి కేక్. లేకపోతే కేక్ భాగం అడుగు భాగం నల్లగా వస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ తీసుకొని ఒక కాటన్ నాప్కిన్ ఇట్లా వేసి ఉంచడం వల్ల బాగుంటుంది కేక్. చల్లారాకే వేరే దానిలోకి డిమోల్డ్ చేయాలి కేక్ని మనం. ఊరికనే వచ్చేస్తుంది ఇట్లా ట్యాప్ చేయగానే చూసారా, ఇప్పుడు అడుగు భాగం కూడా మనకి మంచి కలర్ వచ్చింది మనం డస్టింగ్ చేసుకోవటం వల్ల. సో కేక్ చూసారా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కేక్ ఈరోజు చేసామంటే చేసిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది కేక్ టేస్ట్. అండ్ దీన్ని కాజు బాదంని ఇట్లా తురుము పట్టుకొని పైనంతా వేసాను. దీని బదులు కోకోనట్ పౌడర్ అయినా వేయచ్చు. అండ్ సింపుల్గా చెర్రీస్ పెట్టుకొని డెకరేట్ చేసుకున్నాను అనమాట. చూడంగానే పిల్లలకి చాలా నచ్చుతుంది కేక్ని ఇలా చూస్తే అని ఎవరికైనా. Thanks for watching. Please like, share and subscribe to my channel.